సీఎం గారు, స్పీకర్ గారు ఇక్కడ ఎమ్మెల్యేలు అలాగే ఎమ్మెల్సీలకి అందరికి కలిపి స్పోర్ట్స్, గేమ్స్, కల్చరల్ యాక్టివిటీస్ జరపాలని నిర్ణయించడం జరిగింది. ముఖ్యంగా ఇవి గతంలో ఎప్పటి నుండో ఉన్నటువంటి సాంప్రదాయం. ఒకప్పుడు ఈ గేమ్స్, స్పోర్ట్స్, ఎమ్మెల్యేలు కూడా అందరూ కూడా కల్చరల్ ప్రోగ్రామ్స్ వీటన్నింటిలో బాగా పార్టిసిపేట్ చేస్తే ఇన్స్పిరేషనల్గా ఉండేది. చక్కగా అన్ని పార్టీలు కలిసి చక్కగా చేసేవాళ్ళు. ప్రతిరోజు స్ట్రెస్, నిత్యం ప్రజల్లో ఉండేటువంటి వాళ్ళకి, రాత్రింబవళ్ళు కష్టపడి ప్రజల కోసం, నియోజకవర్గాల అభివృద్ధి కోసం కృషి చేసేటువంటి ఎమ్మెల్యేలకి, ఎప్పుడూ బిజీగా ఉండే వాళ్ళకి ఇది ఒక స్ట్రెస్ రిలీఫ్గా ఉంటుందని చెప్పేసి భావించడం జరిగింది. అట్లాగే నియోజకవర్గాల్లో కూడా ఇక్కడ గేమ్స్, స్పోర్ట్స్ ఇట్లా ఎమ్మెల్యేలు అందరూ ఆడటం వలన, అంటే ప్రతి నియోజకవర్గంలో కూడా స్టేడియంస్ని అభివృద్ధి చేసి చక్కగా గేమ్స్ని, స్పోర్ట్స్ని, కల్చరల్ యాక్టివిటీస్ని ప్రోత్సహించడంలో కూడా బాగుంటుంది. అందువల్ల ఈ సాంప్రదాయాన్ని గతంలో 5 ఏళ్ళు ఇలాంటి యాక్టివిటీస్ ఏమీ జరగలేదు. గత 2019-24 మధ్యలో ప్రతిపక్ష ఎమ్మెల్యేలని కానీ ఎప్పుడు కూడా ఇలాంటి వాటిని ఆహ్వానించింది లేదు. కానీ ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వంలో అందరు సభ్యుల్ని, ఎమ్మెల్యేలని, ఎమ్మెల్సీలని, అన్ని పార్టీల వాళ్ళని కూడా ఆహ్వానించడం జరిగింది. అందరూ వస్తారని ఆశిస్తున్నాము. అలాగే 12 రకాల గేమ్స్ దీనిలో పొందుపరచడం జరిగింది. క్రికెట్ మ్యాచ్, టెన్నిస్, టెన్నికాయిట్, అట్లాగే షటిల్ బ్యాడ్మింటన్, కబడ్డీ, వాలీబాలు, అలాగే tug of war, 100 metres running, table tennis, ఇలాంటివన్నీ కూడా ఈ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ఆడేటువంటి ఈ గేమ్స్లో పొందుపరచడం జరిగింది. అందరూ సభ్యులందరూ కూడా ఉత్సాహంగా పాల్గొనాలని చెప్పేసి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అందరినీ కూడా ఆహ్వానించడం జరిగింది. మరొకసారి మీడియా ద్వారా కూడా మరొకసారి ఆహ్వానిస్తున్నాం.
ఈరోజు గత 5 సంవత్సరాల్లో 2019 నుండి 24 మధ్యకాలంలో టూరిజం పూర్తిగా దెబ్బతింది. ఇప్పుడే వెళ్ళి ఆ బరం పార్క్ అవన్నీ కూడా చూసి వచ్చాం. చాలా దెబ్బతింది. అక్కడ ఉన్నటువంటి అధికారులు కూడా దీన్ని బాగా బ్రహ్మాండంగా తీర్చిదిద్దాలి, పర్యాటకులకి ఆనందంగా ఆకర్షణగా ఉండేట్టు తయారు చేయమని చెప్పడం జరిగింది. 5 ఏళ్ల వైసీపీ పాలనలో అవినీతి దోపిడీ గురించి బాగా ఆలోచించారు, కానీ టూరిజం గురించి, గేమ్స్, స్పోర్ట్స్ని ఎంకరేజ్ చేయడంలో పూర్తిగా వెనకబడిపోయారు. ఈరోజు గేమ్స్, స్పోర్ట్స్కి పెద్ద పీట వేస్తూ ఉన్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. బాగా ప్రోత్సహిస్తున్నారు. దానికి సపరేట్ బడ్జెట్ కేటాయించారు. నిన్న బడ్జెట్లో కూడా గేమ్స్ అండ్ స్పోర్ట్స్, క్రీడాకారులు ప్రావీణ్యం ఉన్నటువంటి వాళ్ళని మంచి మంచి కోచ్లను పెట్టి వాళ్ళని ఎంకరేజ్ చేయడానికి ఈరోజు ప్రభుత్వం మంచిగా ప్రోత్సహిస్తుంది. అలాగే ఈరోజు క్రీడాకారులు కూడా దీన్ని ఉపయోగించుకోవాల్సింది కోరుతున్నాం. ఈరోజు ప్రభుత్వం ఇచ్చే ప్రోత్సాహకాలు ఉపయోగించుకోవాలి. చక్కగా టాలెంట్ ఉన్నటువంటి వాళ్ళు, ప్రతిభ ఉన్నటువంటి వాళ్ళు ప్రభుత్వం ఇచ్చేటువంటి ప్రోత్సాహంతో మంచి కోచ్ని ప్రభుత్వం ఇస్తుంది. రానుక నేషనల్ స్థాయిలో అవార్డ్స్ తీసుకొచ్చే విధంగా ముందుకెళ్లాలని క్రీడాకారులు కూడా ఈ సందర్భంగా నేను కోరుతున్నాను. అట్లాగే మనం ఒలింపిక్స్లో కూడా మన ఆంధ్రప్రదేశ్ నుండి కొన్ని గోల్డ్ మెడల్స్ సాధించే దిశగా తీర్చిదిద్దాలనేది చంద్రబాబు గారి యొక్క సంకల్పం. వరకు క్రికెట్, అట్లాగే 18వ తారీఖు 6 గంటల నుండి tennis court, tennis game ఉంటుంది. 3 కోర్టులు ఉన్నాయి ఇక్కడ. అలాగే tennikoit 5 to 6 tennikoit, so throwball 6 to 8 8.
అది ఇచ్చేస్తే బెటర్ సార్.
సో ఇవన్నీ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి మీకు ఇది కాపీ, ఒక్క కాపీ
షాప్ నుంచి
షాప్ నుండి అందరికి ఇప్పుడే అందజేస్తాం.
తర్వాత ఆంధ్రప్రదేశ్ విభజించిన తర్వాత మొట్టమొదటిసారిగా శాసనసభ్యులకి, శాసనమండలి సభ్యులకి కల్చరల్ యాక్టివిటీస్ కానీ స్పోర్ట్స్ అండ్ గేమ్స్ కానీ పెట్టడాన్ని ప్రతి శాసనసభ్యులు స్వాగతిస్తున్నారు. ఈ హౌస్ 16th house speciality ఏంటంటే 89 మెంబర్స్ న్యూ కమర్స్ ఉన్నారు, ఫస్ట్ టైమర్స్. అలాగే యంగేజ్ వాళ్ళు కూడా ఎక్కువ ఉన్నారు, పట్టభద్రులు కూడా ఎక్కువ ఉన్నారు. సో అందుకని గతంలో ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు గేమ్స్ అండ్ స్పోర్ట్స్ కన్నా ఈసారి బాగా జరుగుతుంది అని భావిస్తుంది. రేపు చూస్తే కానీ తెలియదు. అలాగే స్టేడియం చూస్తే చాలా బాధాకరం. ఇప్పుడు 1999లో ఇండియా శ్రీలంక వార్మప్ మ్యాచ్ ఆడిన ఈ స్టేడియం ఇవాళ ఎలాంటి పరిస్థితిలో ఉందో చూస్తే అర్థమయ్యే పరిస్థితి. అలాగే టూరిజం డిపార్ట్మెంట్ దానికి వెళ్ళినా అక్కడ కూడా కనీసం లాన్ లేని పరిస్థితి. ఇది కూడా ముఖ్యమంత్రి గారు దృష్టికి తీసుకెళ్ళి ఇది డెవలప్ చేయాల్సిన అవసరం ఉంది. ఎట్టి పరిస్థితుల్లో మా ప్రభుత్వం డెవలప్ చేస్తుంది. అలాగే ఈ స్పోర్ట్స్ అండ్ గేమ్స్లో మీరు ఇందాక అడుగుతున్నారు కదా, శాసన మండలిలో వస్తారు, పూర్ణ గారు అడుగుతున్నారు. శాసనసభ్యులు ఏంటి వాళ్ళు వస్తారు, మిగతా నాకు గారు చెప్తారు.
ఒకరోజు వచ్చేలేదు. సో ఇది శాసనసభ్యుల గేమ్ కానీ పార్టీల గేమ్ కాదు. శాసనసభ సభ్యులు శాసనమండలి సభ్యులకి, పెద్దల సభలో ఆ గౌరవ సభ్యులకి, శాసన సభలో ఉన్న సభ్యులకి మధ్య క్రీడా స్ఫూర్తి రాజకీయాలకు కూడా ఉంటుందనే ఉద్దేశంతో మహానుభావులు ఎప్పుడో నాలుగో శాసనసభలోనో మూడో శాసనసభలోనో ఎప్పుడో పెట్టింది. ఇది ట్రెడిషనల్గా సాంప్రదాయంగా వచ్చేది. ఇప్పుడు ఆ స్ఫూర్తి కొరవడింది. మళ్ళీ క్రీడలతో మళ్ళీ వస్తుందేమో చూద్దాం. వాళ్ళు వస్తే బాగుంటుందని కోరుతున్నా. ఇక్కడేం మైక్ ఎవరు, మైక్ టైం ఎవరు, హోదా ఎవరు, ఇలాంటి ప్రాబ్లమ్స్ లేవు కాబట్టి వస్తారని ఆశాభావం వ్యక్తం చేస్తున్నా. అలా కూడా రావాలని ఉండదు పాపం. ఫస్ట్ టైం ఎలక్ట్ అయిన శాసనసభ సభ్యులు శాసనసభ కూడా వద్దామనే ఉంటుంది. అదే తప్ప ఇంటి దగ్గర కూర్చొని టీవీలో చూద్దామని అనుకోరు కదా. హౌస్కి ఎలక్ట్ అయినాడు, ఓడిపోయిన వాళ్ళు ఓడిపోయినప్పుడు అనుకో మనకు తప్పదు, గెలిచినప్పుడు వాళ్ళు వద్దామని కోరుకుంటారు. వైసీపీలో ఫస్ట్ టైం గెలిచిన శాసనసభ్యులు ఎవరైనా శాసనసభ వస్తే బాగుంటుంది కోరుకుంటున్నారని నేను బలంగా నమ్ముతున్నాను. ఇక్కడ హోదాతో పని లేదు, మైక్తో పని లేదు కాబట్టి గేమ్స్ అండ్ స్పోర్ట్స్కి వస్తారేమో చూద్దాం. లెటర్స్ మీరు అలా అడిగితే బాగుంటుంది. ఇక్కడేమి హోదాతో పని లేదు, పాస్తో పని లేదు. Being a legislator they can walk over here. Okay అండి, thank you.